22/2/25 శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి అని కోరుకుంటూ మీ KAYAGURALA LAKSHMI PRASAD. Start now. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీనీస్కాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. వంకాయలు కేజీ 10 రూపాయలు, అర్ధ కేజీ 5 రూపాయలు. టమేటాలు
కేజీ 15,
3 కేజీలు 40, కేజీ 15 రూపాయలు, 3 కేజీలు 40 రూపాయలు టమేటాలు. లక్ష్మి ఎర్రగడ్డలు లక్ష్మి 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు ఒక రకం. ఇంకొక రకము కేజీ 40 రూపాయలు, 3 కేజీలు 120 ఇంకో రకం. ఈ పైన ఎర్రగడ్డలు సూపర్ నెంబర్ 1. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. ఫిరోజ్ కాలీఫ్లవర్ ఒకటి 30 రూపాయలు, బిగ్ కాలీఫ్లవర్. 2 కాలీఫ్లవర్లు అయితే 50 రూపాయలే బంపర్ ఆఫర్. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు కాకరకాయలు. బీరకాయలు ఫిరోజ్ బీరకాయలు, బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు బీరకాయలు. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు క్యారెట్. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు ముల్లంగి. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. ఇంకోటి స్పెషల్, ఇక్కడ 100% కారం అని చెప్పి ఒక స్లేట్లో రాసినారు. ఇక్కడ ఎక్కువ కారం మిరపకాయలు చిక్కుతాయి. ఇది కొంచెం గమనించండి నేను చెప్పే విషయాలు. 22/2/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము.
అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ మీ KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
Daily అనుకుంటేదే శ్రీకృష్ణ ప్రసాద్.